5, 6 వచనాలను ఈ రాత్రి మనం చదువుకొని ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధ గ్రంథంలోంచి కొలస్సీయులకు రాసిన పత్రిక, అపోస్తులైన పౌలు గారు కొలస్సీ సంఘానికి రాసిన పత్రిక 3వ అధ్యాయం 5, 6 వచనాలను చదువుకుందాం. కావున భూమి మీదనున్న మీ ఏంటమ్మా, మీ అవయవములను అంటే మీ శరీరములను అనగా జారత్వమును, అపవిత్రతను, కామతురతను, దురాశను, విగ్రహారాధన అయిన ధనాపేక్షను చంపివేయుడి. వాటి వలన దేవుని కోపం, దేవుని ఉగ్రత అవిధేయుల మీదికి వచ్చును. హల్లెలూయా, ప్రైజ్ the lord. ప్రభునందు ప్రియమైన సంగమా, ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ రాత్రి చదవబడిన లేఖన భాగంలో కొలస్సీ సంఘానికి అపోస్తులైన పౌలు గారు రాస్తూ ఏమంటున్నాడంటే, కావున భూమి మీదనున్న మీ అవయవములను అనగా అంటున్నాడు. అవయవం అంటే ఏంటి? శరీరం, శరీరంలో ఉన్న భాగాలు. మీ అవయవములను ఏం చేయాలట అనగా జారత్వమును, అపవిత్రత. జారత్వం అంటే ఏంటమ్మా? జారత్వం అంటే ఏంటి తెలుసా తెలియదా? తెలిస్తే చెప్పండి. జారత్వం అంటే ఏంటి? కాదు కాదు, తెలుసా తెలియదు? తెలియదు. హల్లెలూయా, ప్రైజ్ the lord. జారత్వం, భర్తుండంగా మరొక పురుషునితో అక్రమ సంబంధం పెట్టుకోవడం జారత్వం అంటారు. భార్య ఉండంగా మరొక స్త్రీతో వ్యభిచారం చేసేదాన్ని జారత్వం అంటారు. అందుకోసమే ఒక అధ్యాయం ఉంది జారత్వం గురించి బైబిల్లో. ఎంతమంది చదివారు? కొరింథీ సంఘంకి పౌలు గారు రాస్తారు జారత్వం గురించి. జారత్వమును, ఇంకేంటట, అపవిత్రతను. అపవిత్రతను, అపవిత్రత అంటే చెడుతనం కదా. బైబిల్ ఏం చెప్తుందంటే, శరీరానికి లేదా ఈ లోకంలో మనకు బురద అంటే అది అనుకున్న కాలుకు కడుక్కుంటే ఏమవుద్ది? వెళ్ళిపోద్ది. బాహ్య శరీరమును కంటింది ఏదైనా ఏమవుద్ది? కడుక్కుంటే, బట్టలు కంటింది ఏదైనా బాహ్య శరీరం అంటే బయటికి కనిపించే శరీరంలో ఉన్న పార్ట్స్కి ఏదంటేనా ఏం చేయొచ్చు?
కడిగితే వెళ్ళిపోద్ది, లేదా సర్జరీ చేస్తే వెళ్ళిపోద్ది. ఇంకేమంటాం? ముఖం మీద మరకైంది అనుకోండి, ప్లాస్టిక్ సర్జరీ చేపిస్తే పోతుంది. హల్లెలూయా. అందాన్ని మార్పించుకునే వాళ్ళు లేరా? బాగాలేదని చెప్పి పోతుంది. కానీ బైబిల్ చెప్పే అపవిత్రత ఏంటంటే అమ్మ, మనిషిని పాడు చేసేది, మనుషుల్ని నరకానికి పాత్రను చేసేది ఏంటో తెలుసా? హృదయములోనే ఆలోచనలట. హల్లెలూయా. మనుష్యుడు అపవిత్రమయ్యేది దేంతోనంటే తినే తిండితో అపవిత్రం గారెవరు కూడా. తినే తిండి, తాగే నీళ్లతో, లోకంలో ప్రభునందు ప్రియులారా ఏదో లోక సంబంధంగా ఏదో అంటించుకుంటే అపవిత్రత రాదట. కానీ అపవిత్రత ఎక్కడి నుంచి వస్తుందంటే మనుష్యుని హృదయంలో ఉన్న ఆలోచనల వలన ఆత్మకు మలినం వస్తుంది. హల్లెలూయా. దేహానికి కలిగిన మలినాన్ని తుడిచేయచ్చు, కానీ ఆత్మకు కలిగిన మలినాన్ని మనం ఏం చేయలేం, తుడిచేయలేం. తీసివేయాలంటే ఏం చేయాలి? పొద్దున చెప్పాను, ఏం చేయాలి? యేసు ప్రభు రక్తములో కడగబడాలి. మన ఆత్మ కంటిన, మనస్సు కంటిన, హృదయానికి కంటిన పాపం పోవాలంటే, హృదయానికి కంటిన పాపం అంటే ఒకరి మీద ఎంత వద్దన్నా కోపం పెట్టుకుంటాం, కొన్నిసార్లు కక్షను పెట్టుకుంటాం. అర్థమవుతుందా? ఒకరిని ఎన్ని రోజులు చూసినా, ఎన్ని సంవత్సరాలు చూసినా, ఎన్నేళ్ళు గడిచినా పగబోదు మనకు. ప్రభునందు ప్రియులారా, పోదు. ఎందుకు ఈ మాటని రాత్రి నేను జ్ఞాపకం చేస్తున్నానంటే, అపవిత్రత హృదయానికి అంటితే దానిని ఎవరు తీసేయలేరు, ఎవరికి కనబడదు కదా. కానీ దాన్ని తీసేయాలంటే మనం ప్రభువు దగ్గర క్షమించి ఏం చేయాలో తెలుసా? విడిచిపెడితే ఆయన రక్తము ద్వారా మన పాపములను. అందుకోసమే పరలోక ప్రార్థనలో ఆయన ఏం చెప్పాడు? నేను మా రుణస్థులను మేము క్షమించిన ప్రకారం నువ్వు ఎదుటి వారిని క్షమిస్తేనే నీ క్షమాపణ. ప్రార్థనలో చెప్పేస్తాం అందరం, చాలా చులకన చెప్పేస్తాం. కొంతమంది వచ్చిన వాళ్ళు ఉన్నారు, కొంతమంది రాని వాళ్ళు ఉంటారు. పరలోక ప్రార్థన అందులో ఏముందో తెలుసా? మేము మా రుణస్థులను కదా క్షమించిన ప్రకారం మేము మమ్మల్ని తిట్టిన వాళ్ళు, మమ్మల్ని కోపం చేసిన వాళ్ళు, మమ్మల్ని అవమానించిన వాళ్ళు మేము క్షమించిన ప్రకారం మా పాపములను క్షమించుము, మా దోషములను క్షమించుము. అపవిత్రత ప్రభునందు ప్రియులారా, జారత్వము, అపవిత్రత, ఇంకేమన్నాడు? కామతురతను, ఇది కూడా అదే కదా, కామతురత కదా. శారీరకంగా తప్పు చేయకపోయినా పాపం చేయకపోయినా హృదయంలో ఆలోచనలు కలిగి ఉండడం, ఇది కూడా భయంకరం కదా. ఎవరినో ఊహించుకొని ప్రభునందు ప్రియులారా, నా భర్త ఇట్లుంటే బాగుండు. కొంతమంది కదా చాలా ఈ లోకంలో ఈ రోజులు వచ్చిన సమస్యలు ఏంటో తెలుసా? నా భర్త ప్రభాస్లాగా లేడని చెప్పి ఏం చేస్తున్నారు? అవునా కదా? నా భార్య పలానా హీరోయిన్ లాగా లేదని కదా. ఎన్నో రకాలు కామతురత ప్రభునందు ప్రియులారా ఈ రోజుల్లో. అందుకోసమే మరి గత నిన్ననో మొన్న ఒక వీడియో చూశాను, అమ్మగారు విన్నాను, నేను కూడా విన్నాను. స్త్రీలందరికీ ఒక కాంపిటీషన్ పెట్టారట. షాపింగ్ అంటే చాలా ఇష్టం కదా ఎవరికి? ఎవరికమ్మా చెప్పరే? స్త్రీలకేనా? స్త్రీలకేనా అమ్మ? ఆడోళ్ళకా స్త్రీలకా? హల్లెలూయా. ఈ కాంపిటీషన్లో అది 6 అంతస్తుల బిల్డింగ్లో ఇదిగో మీకు కావలసిన భర్తలు ఇందులో ఉంటారు, ఎవరెవరికి ఏ అంతస్తులో ఏ భర్తలు కావాలో మీరు కోరుకోమని చెప్పి కాంపిటీషన్ పెట్టారట. బట్టలు కాదు, భర్తలు దొరుకుతారట. ఎక్కడ? ఈ 6 అంతస్తుల బిల్డింగ్లో మీకు కావలసిన భర్తలు దొరుకుతారు, మీరు ఎన్నుకోమని చెప్పారట. అయితే చాలామంది స్త్రీలు ఆ షాపింగ్ మాల్ ఓపెన్కి వచ్చారట. ఎందుకు? భర్తలు సెలెక్ట్ చేసుకోవడానికి. అంతే కదా. 10 రూపాయల చీర, 100 రూపాయల చీర అంటే లేడీస్ అంతా ఎక్కడుంటారు? ఆ షాపింగ్ మాల్ మందు ఉంటారు. అలాగనే ఈ స్త్రీలందరూ క్యూ కట్టారు. ఓపెనింగ్ అయిన తర్వాత యజమాని అన్నాడట, ఇదిగో ఫస్ట్ ఫ్లోర్లో ఇలాంటి భర్తలు ఉంటారు, సెకండ్ ఫ్లోర్లో ఇలాంటి భర్తలు ఉంటారు, థర్డ్ ఫ్లోర్లో ఇలాంటి భర్తలు ఉంటారు, ఫోర్త్ ఫ్లోర్లో ఇలాంటి భర్తలు ఉంటారు, ఫిఫ్త్ ఫ్లోర్లో 6వ అంతస్తులో ఇలాంటి వాళ్ళు ఉంటారని చెప్పాడట. చెప్తే ఆహా ఓకే అనుకున్నారు. మొదటి అంతస్తులోకి వెళ్ళిన ఒక స్త్రీ అట చూస్తే బాగున్నారు. ఎవరు? అక్కడున్న పురుషులందరూ బాగున్నారు. అలా చూసి అనుకుందట, వావ్, గవర్నమెంట్ నౌకరుంది, అందంగా ఉన్నారు, చాలా బాగుంది అనుకొని ఒకటో అంతస్తులోనే ఇంత బాగుంటే భర్తలు ఇంకా రెండో అంతస్తులు ఎలాగుంటారు అనుకొని ఏం చేశారట, రెండో అంతస్తులోకి వెళ్ళారట. రెండో అంతస్తులో వాళ్ళకి కూడా ఉద్యోగం ఉంది, వాళ్ళు కూడా చాలా చక్కగా అందంగా ఉన్నారు, వాళ్ళకి కావలసిన ప్రాపర్టీస్ ఆస్తులు కూడా ఉన్నాయి. వావ్, రెండో అంతస్తులో మొదటి అంతస్తులో కంటే ఇంకా బాగున్నారు, బట్టలను లాగా బాగున్నారు అనుకొని ఇంకా మూడో అంతస్తుకి వెళ్తే ఇంకెలాంటి అవకాశము కలిగిన వారు ఉంటారు అనుకొని అమ్మ 5 అంతస్తులు తిరిగారట. హల్లెలూయా. ఒక్కొక్క అంతస్తుకు ఒక్కొక్క ఏమంటాం, వాళ్ళు కదా, హై లెవెల్ మనుషులు ఉన్నారు, రిచ్ పర్సన్స్ ఉన్నారు. అంత హుందాతనం, అంత ఆరోగ్యవంతమైన విలాసవంతమైన జీవితాలు కలిగిన భర్తలు పెట్టారట 5 అంతస్తుల వరకు. వావ్, ఒకటో అంతస్తే ఉద్యోగస్తులు అనుకున్నాను, కానీ రెండో అంతస్తులో ఉద్యోగంతో పాటు ఆస్తులు కలిగిన వారు ఉన్నారు. ఇంకా మూడో అంతస్తులో ఉద్యోగం, ఆస్తి, అందం కదా, కార్లు, విలాసవంతమైన జీవితం. ఇంకా నాలుగో అంతస్తులో ఇక కోటీశ్వరులు, ఐదో అంతస్తులో ఇంకా ఫారెన్ ట్రిప్ మంచి కదా, ఇలాంటివన్నీ ఉన్నాయి. అయితే ఇంకా ఏమనుకున్నారంటే ఐదో అంతస్తులోనే ఇలాగుంటే ఇంకా ఆరో అంతస్తులో పోతే ఇంకా ఎట్లుంటుందో అనుకుని ఆరో అంతస్తుకి వెళ్ళిపోయారట. ఆడికి పోయినాక అక్కడ ఒక బోర్డు కనిపించింది, ఏమన్నా తెలుసా? ఇక్కడ భర్తలు దొరకరు. హల్లెలూయా. ఆరో అంతస్తులు ఎవరు లేరట, భర్తలు లేరు ఇక్కడ. ఎందుకు లేరట అంటే, నీకు మొదటి అంతస్తు నుంచి 5 అంతస్తు వరకు పెట్టాం, అయితే ఎక్కడో కాడ నువ్వు కోరుకున్న వాళ్ళు దొరికి ఆగిపోవాలా, కానీ ఆగిపోకుండా ఎక్కడి దాకా వచ్చారట? ఆరో అంతస్తు వరకు వస్తే ఇక్కడ భర్తలు ఉండరు. అంటే ఈ లోకంలో మనుషులకు దేవుడు ఎన్ని రకాలుగా భర్తను, పిల్లలను, సంసారాన్ని, కుటుంబాన్ని, ఆత్మీయతను, భక్తి జీవితాన్ని, కావలసిన అవసరాలను, విలాసవంతమైన జీవితాన్ని దేవుడు ఎంతగా మనిషికి అందిస్తున్నాడో అంతగా ఇంకేదో ఉంది, ఇంకేదో కావాలా, ఇంకేదో కోరుకోవాలా, ఇంకేదో అనుభవించాలా, ఇంకేదో పొందుకోవాలా, ఇంకేదో కదా లైఫ్ ఇంతకంటే ఇంకేముంటుంది, ఏముంటుంది ప్రభునందు ప్రియులారా. కనుక కామతురత, ఇంకేమన్నాడమ్మా? దురాశను, విగ్రహారాధన అయిన ధనాపేక్షను ఏం చేయాలట? చంపివేయాల. దురాశ, కామతురత, తర్వాత దురాశ. డబ్బు సంపాదించాలి, ఎదుటివారిది లాక్కోవాలి, దురాశ. అందుకోసం యాకోబు పత్రికలో దురాశ గురించి బైబిల్ అంటాది, దురాశ గర్భము ధరించి ఏం చేస్తుందట? పాపమును కంటాది. హల్లెలూయా, ప్రైజ్ the lord. దురాశ అనేది కన్నులతో ప్రారంభమవుద్ది. చూసిందల్లా కావాలి అనుకోవద్దు. చూసిందల్లా కావాలంటే ఏమన్నట్టు? దురాశ. అది చెడ్డ దృష్టి, చెడ్డ కళ్ళు అని రాయబడింది బైబిల్లో ఉంది, చెడ్డ కళ్ళు అని. దురాశ, ఏది పడితే అది ఆశించొద్దు. ఎక్కడ ఏది కనబడుతుంది నాకు కావాలనుకోవద్దు, దురాశ అది మంచిది కాదు. దేవుడు నీకు ఇచ్చింది నువ్వు అనుభవించాలా, దేవుడు నీకు ఇచ్చిన దాంట్లో నువ్వు ఏం చేయాలా? తృప్తి పడాలా, అంతే తప్ప లోకంలో ఎవరికి ఏదో ఉందని అది కావాలని ఆశపడితే దాన్ని దురాశ అంటారు. ఈ దురాశ ఇంకేమన్నాడు? విగ్రహారాధన అయిన ధనాపేక్షను మీరు ఏం చేయాలా? చంపివేయండి. హల్లెలూయా. కొలస్సీ సంఘంతో చెప్తున్నాడు, వీటిని మీరు చంపేయాలి. దేన్ని? జారత్వమును చంపేయాలి, కామతురతను చంపేయాలి, అపవిత్రతను చంపేయాలి, దురాశను చంపేయాలి, విగ్రహారాధనను. విగ్రహారాధన అంటే అయ్యా మనమేం విగ్రహాలు పెట్టాం కదా, విగ్రహారాధన ఏంటంటే నీ భర్త నీకు విగ్రహం కాకూడదు, నీ పిల్లలు నీకు విగ్రహం కాకూడదు, నీ తల్లి నీకు విగ్రహం కావద్దు, నీ తండ్రి నీకు విగ్రహం కావద్దు, నీ అన్నదమ్ములు నీకు విగ్రహం కావద్దు. దేవుని కంటే ఏ వ్యక్తి నీకు ప్రాముఖ్యం కావద్దు. ఏ వ్యక్తి ప్రాముఖ్యం అవుతాడో ఆ వ్యక్తి ద్వారా నీ జీవితంలో చాలా నష్టపోతావు. హల్లెలూయా, హల్లెలూయా, ప్రైజ్ the lord. మనిషిని ప్రేమించి చెడిపోయిన వాళ్ళు ఈ లోకంలో బోలెడు మంది ఉన్నారు. యాకోబు రాహేలును ప్రేమించాడు. తెలుసా మీకు ఆ లవ్ స్టోరీ? రాహేలు ఎవరిని ప్రేమించాడు? యాకోబు తన మేనమామ అయిన కుమార్తె. మేనమామ ఎవరు? ఆయన పేరేంటి? లాబాను. లాబాను, ఆయనకు లాభాలు ఎక్కువ, అందుకే లాబాను పేరు పెట్టారు. ఈ లాబానుకు ఇద్దరు కుమార్తెలు. ఇద్దరు కుమార్తెలు, పెద్ద కుమార్తె లేయా, చిన్న కుమార్తె రాహేలు. అయితే యాకోబు తండ్రిని అన్నను మోసం చేసి హారానుకు పారిపోతున్నాడు. పారిపోతున్నాడా లేదా? పారిపోతున్నప్పుడే అర్ధరాత్రి అయిపోయింది. చీకటి పడిన చోట ఏం చేశాడు? ఒక రాయిని తెచ్చుకొని తలగడగ పెట్టుకొని పడుకుంటే ఆ రాత్రి దేవుడు ఏం చేశాడు? యాకోబును దర్శించాడు. నువ్వు ఆశీర్వాదం నీ తండ్రి దగ్గర తమ్ముని అన్నను మోసం చేసి ఆశీర్వాదం పొంది పారిపోతున్నావు, ఇదిగో నేనే నీ దేవుడనని ప్రత్యక్షమై యాకోబుతో మాట్లాడితే యాకోబు లేచి పరలోకపు గవినిది, ఇది దేవుని మందిరం అని చెప్పి ఆ రాతి మీద నూనె పోసి ఏం చేశాడు? దండం పెట్టుకొని వెళ్ళిపోయాడు. హల్లెలూయా, ప్రైజ్ the lord. దేవుడు ప్రత్యక్షమైనప్పుడు ఆగిపోవాలి మనం. దేవుడు మనతో మాట్లాడినప్పుడు మనం ఆగిపోవాలి. ఆగిపోక 20 సంవత్సరాలు కష్టపడాల్సి వచ్చింది యాకోబు జీవితంలో. ఈ దర్శనం చూసిన తర్వాత ఇది దేవుని యొక్క గవిని, పరలోకం నుండి దేవదూతలు నిచ్చెన రావడం, ఎక్కడం దిగడం ఇదంతా చూశాడు. అయితే తిరిగి మామ దగ్గరికి వెళ్ళిపోయి గొర్రెలను మేకలను కాస్తున్న రాహేలును చూసి ఏం చేశాడు? ఆమెను కౌగిలించుకొని ఇంటికి వెళ్ళిపోయి మామతో మాట్లాడి నేను పెళ్లి చేసుకుంటానని చెప్తే ఎవరినిచ్చాడు ఆయన? రాత్రిపూట పెళ్లి చేశాడు యూదులు. హల్లెలూయా. జబ్బు కండ్ల హల్లెలూయా. మాకు మా ఇంట్లో ఆడపిల్లలు పెద్దగుండంగా చిన్న వాళ్ళకు పెళ్లి చెయ్యం అని చెప్పి అది రాత్రిపూట పెళ్ళిళ్ళు కనుక జబ్బు కండ్ల లేయ అని ఇచ్చి పెళ్లి చేశారు. ఆ రాత్రి ప్రభునందు ప్రియులారా, అప్పట్లో దీపాంతలు కదా, ఇలాంటి లైట్లు లేవు కదా. వివాహం ఏం జరిగిందో ఎవరిని ఇచ్చారో తెలియదు. తెల్లారినాక ఈమె నేను అనుకున్న రాహేలు కాదంటాడు. హల్లెలూయా. రాహేలును యాకోబు ప్రేమించాడు. ప్రేమించాడు గనక దేవుడట రాహేలు గర్భమును మూశాడు. మీరు ఎప్పుడు చదివారో లేదో, వింటున్నారు? రాహేలును ఎవరు ప్రేమించారు? యాకోబు ప్రేమించాడు కనుక రాహేలు నిమిత్తము కొలువు చేశాడు, జీతమున్నాడు మామకు. ఎట్లాగైనా రాహేలును కూడా ఆమె నాకు ఇయ్యాలి అని చెప్పి పట్టుబడితే, ఇంకా నాకు 10 ఏళ్ళు జీతం చేయి, ఆమెను కూడా నీకే ఇస్తానని ఇద్దరు బిడ్డలు ఇచ్చాడు. మీరు ఇది స్టోర్ అంతా చదివి ఉంటారు. ప్రభునందు ప్రియులారు, జరిగింది ఏంటంటే రాహేలును యాకోబు ప్రేమించడం చూసి దేవుడు రాహేలు యొక్క గర్భాన్ని మూసాడు. అందుకే ఈ మాట జ్ఞాపకం చేస్తున్నా. మన జీవితంలో మనం ఎవరికి ఎక్కువ ప్రాధాన్యతనిస్తామో, ఎవరి మాటకి ఎక్కువ విలువనిస్తామో, దేవుని కంటే ఎవరి మాటకు మనం ఎక్కువ ప్రాధాన్యతనిస్తామో వాళ్ళ ద్వారా మన జీవితాల్లో తీవ్రమైన నష్టం జరుగుద్ది. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. అందుకోసమే బైబిల్ అంటుంది, వాటి వలన దేవుని ఉగ్రత. వేటి వలన? ఈ కార్యాల వలన, ఈ అపవిత్రతల వలన, ఈ రకమైన చదవబడిన వాటి వలన ఏం జరుగుతుంది? అవిధేయుల మీదికి దేవుని కోపం వస్తుంది, దేవుని ఉగ్రత వస్తుందని దేవుని వాక్యం చెప్తున్నాను. ఒకానొక దినాన ప్రభునందు ప్రియులారా, ఒక తల్లి ఒక సేవకుని దగ్గరికి పోయి, ఇదిగో అయ్యా నా కుమార్తె కొరకు ప్రార్థన చేయమని పోయిందట ఒక సేవకుని దగ్గరికి. మా బిడ్డ కొరకు ప్రార్థన చేయాలంటే, ఎందుకమ్మా ఏమని చేయాలి, ఏం జరిగిందమ్మా అని అడిగాడట. అంటే ఆ తల్లి అందట, నా బిడ్డ చనిపోయేటట్లు ప్రార్థన చేయమన్నదట. హల్లెలూయా. తల్లి ఏమన్నది? గత వారంలో మీరు ఎంతమంది యూట్యూబ్లో చూశారు, కన్న కొడుకును తండ్రి చంపేశాడు. చూసారా ఎవరైనా? ఎందుకు చంపాడు? ఎందుకు చంపాడు? తల్లిదండ్రులని ఇబ్బంది పెడుతున్నాడు, తాగొచ్చి తల్లిని కొడుతున్నాడు, తండ్రిని కొడుతున్నాడు, ఎప్పటికి డబ్బులు ఇవ్వమని వేధిస్తున్నాడు తల్లిదండ్రులను చూడకుండా. అయితే తండ్రి కోపం వచ్చేసట రాడు తీసుకుని తలకాయ మీదకి కొట్టాడట. కొడితే గాయమైతే హాస్పిటల్ తీసుకెళ్ళాడు, హాస్పిటల్ చూపించారు, ఇంటికి తీసుకొచ్చి మరలా అతనికి కావలసిన అవన్నీ సమకూరుస్తున్నప్పుడు 2 రోజులు బాగానే ఉన్నాడు, మెడిసిన్ వాడుతున్నాడు కదా అని కాముగా ఉన్నాడు. 2 రోజుల తర్వాత మళ్ళా ఏమంటున్నాడు? నేను తాగి వస్తా, నాకు డబ్బులు కావాలి, నాకు పిచ్చిలేస్తుంది, నాకు ఇస్తారా అయ్యారా అని చెప్పి గొడవ చేస్తే ఆ తండ్రి ఆ బాధను భరించలేక కట్టెందుకొని కొట్టాడట. మళ్ళీ తలకాయ మీద ఎక్కడ దెబ్బ తాకిందో అక్కడ కొట్టేశాడు, చచ్చిపోయాడు. యూట్యూబ్లో వైరల్ అవుతుంది, కన్న తండ్రి కొడుకుని చంపేశాడు. అలాంటి భయంకరమైన దినాల్లో మనం బ్రతుకుతున్నాం. హల్లెలూయా. ఈ తల్లి సేవకుని దగ్గరకు వచ్చింది, అన్నదట, అయ్యా నా కుమార్తె చచ్చిపోయేటట్లు ప్రార్థన చేయమన్నాడట. ఇదేంటమ్మా, ఎవరన్నా నా బిడ్డ బాగుపడాలి, నా బిడ్డ జీవితం బాగుపడాలి, ఆమె మేలు పొందాలి, ఆశీర్వాదం పొందాలి, ప్రార్థన చేయమని చెప్తారుగా, నువ్వేంటమ్మా చచ్చిపోవాలని ప్రార్థన చేయమంటున్నావు, ఏమైందమ్మా అని అడిగాడట. అడిగితే ఆ తల్లి అందట, అయ్యా నేను దాని గురించి చెప్పలేనయ్యా, నువ్వైతే చచ్చిపోవాలని ప్రార్థన చెయ్యా అన్నాడు. ఎందుకమ్మా అలా అంటున్నావు, ఏం జరిగింది చెప్పమ్మంటే, అయ్యా నేను దాని గురించి చెప్పలేను, అది భయంకరంగా జీవిస్తుంది, వ్యభిచారం చేస్తుంది, పాపంలో బ్రతుకుతుంది, ఏ రాత్రి పగలనకుండా తిరుగుతుంది, అర్ధరాత్రి ఏ 2 గంటలకు 3 గంటలకు ఇంటికి వస్తుంది, దాన్ని నేను భరించలేకపోతున్నానయ్యా, నేను చూడలేకపోతున్నానయ్యా, 10 ఏళ్ళుగా ప్రార్థన చేస్తున్నానయ్యా మారుతుందేమోనని, మారాలని చెప్పి, కానీ మార్చుకోవట్లేదయ్యా, మానిపోవట్లేదయ్యా. కనుకనే నాకు 2 కొడుకులు ఉన్నారయ్యా, ఆ కొడుకులు చదువుకుంటున్నారయ్యా, వాళ్ళ పరువు పోతుందయ్యా అని చెప్పి ఈ కుమార్తె ఏం కావాలట, చచ్చిపోవాలని ప్రార్థన చేయమందట. హల్లెలూయా. ప్రార్థన చేయమంటే అప్పుడు ఆ సేవకుడు అన్నాడట, అమ్మా ఏం కాదులే ప్రార్థన చేద్దాంలే అన్నాడట. అయ్యా ప్రార్థన అంటావా, నేను 10 ఏళ్ళు అయిందయ్యా చేయబట్టి, ఏమని, నా బిడ్డను మార్చు ప్రభువా, నా బిడ్డ జీవితాన్ని మార్చయ్యా, నా బిడ్డను రక్షణలోకి నడిపించయ్యా, 10 ఏళ్ళు చేశానయ్యా, మారలేదయ్యా, ఇక మారదయ్యా, కనుక ఆమె చచ్చిపోవాలని ప్రార్థన చెయ్యయ్యా, ఎంత తొందరగా చచ్చిపోతే అంత మంచిదయ్యా. ఎందుకు, దేవుడు ఆమె ప్రార్థనలు వినలేదు కనుక ఇప్పుడు ఎవరు చేయమంటుంది, సేవకుని చేయమంటుంది, చచ్చిపోవాలి అంటే. సేవకుడు అన్నాడట, సరే అమ్మా ప్రార్థన చేస్తాను, నువ్వేం బాధపడకు అని చెప్పి ప్రార్థన చేస్తూ వచ్చే వారం రామ్మా అని చెప్పి అన్నాడట. అని ఈ సేవకుడు ప్రార్థనలో గడుపుతున్నప్పుడు దేవుడు అంటున్నాడట, అయ్యా ఆ కన్న తల్లి కుమార్తెను చచ్చిపోవాలని కోరుకుంటుంది, ఎందుకు ప్రభా, ఆ యవనస్తురాలు జీవితం అలా ఎందుకయింది అని చెప్పి సేవకుడు ప్రార్థన చేస్తున్నాడట. ప్రార్థన చేస్తే ఆ సేవకునికి దేవుడు బయలుపరిచింది ఏంటంటే, ఇదిగో వాళ్ళమ్మ 10 ఏళ్ళుగా నా బిడ్డను మార్చుమని ప్రార్థన చేస్తుంది, కానీ నా బిడ్డ మారుతుందని విశ్వసిస్తలేదట. హల్లెలూయా. ప్రార్థన పెదవులతో చేస్తుంది కానీ హృదయంలో నా బిడ్డే అదే పాపంలో బతుకుతుంది, దానికి అదే బతుకు అలవాటైంది, ఇక దాని బతుకు అంతే, ఇక అది అట్లే ఉంటుంది, అది అట్నే నాశనం అవుతుంది, అది అట్నే ఎవడో చంపేస్తాడు దాన్ని, అది అట్నే పురుగులు పడి చస్తుంది అని అనుకుంటుందట. ప్రార్థన చేస్తుంది కానీ ఏమనుకుంటుంది ఈమె? విశ్వాసం లేదు. మనం ఏది నమ్ముతామో అదే జరుగుద్దని బైబిల్లో ఉంది. హల్లెలూయా. మనం ఏది నమ్ముతామో ప్రభునందు ప్రియులారా, ఏది విశ్వసిస్తామో, నువ్వు దేనికి భయపడతావో అదో నీ మీదకి వస్తుందట. బైబిల్ అంది, వాక్యం అంటుంది, భయపడొద్దు. ఏ విషయంలో భయపడొద్దు, ఏ విషయంలో ఎవరిని గూర్చి ప్రభునందు ప్రియులారా. అందుకోసమే ఈమె ప్రార్థన చేసింది 10 ఏళ్ళు కానీ పెదవులతో ప్రభువా మార్చమన్నది కానీ ఒక్కనాడు భారం లేదు ఆమెలో. ఒక్కనాడు ఆమెలో వాళ్ళ బిడ్డను బిడ్డలాగా చూడలేదు, ఒక వేశ్యలాగానే, ఒక వ్యభిచారిణిలాగానే, దీన్ని బతికిట్లనే ఇప్పుడెక్కడున్నదో అని ఆలోచన చేసుకుంటేనే ప్రార్థన చేసేదట. ఈ సేవకునికి దేవుడు ఆ మాటను బయలుపరిస్తే మళ్ళా వారం రమ్మన్నాడు కదా, ఆ వారం వచ్చిందట. వచ్చిన తర్వాత సేవకుడు పిలిచాడట, అమ్మా ప్రార్థన చేశాను, నువ్వు నీ బిడ్డ కొరకు ప్రార్థన చేసావంటే చేశానయ్యా అన్నదట. ఎన్ని రోజులు ప్రార్థన చేస్తున్నావంటే, అయ్యా 10 ఏళ్ళ నుంచి ప్రార్థన చేస్తున్నానట. ఏమని ప్రార్థన చేస్తున్నంటే, అయ్యా మార్చమని ప్రార్థన చేస్తున్నాను. అయితే నీ బిడ్డ మీద నీ ఒపీనియన్ ఏంటమ్మా అంటే ఏమంటావు, నీ అభిప్రాయం ఏంటి, నీ బిడ్డను నువ్వు ఎలా ఊహించుకుంటున్నావు, నీ బిడ్డను ఎప్పుడు కూడా నువ్వు నీ బిడ్డలాగా చూడలేదట నీ బిడ్డను దేవుడు చెప్పాడు నాకు అన్నాడు. హల్లెలూయా. ఆమె నీ బిడ్డలా నువ్వు చూడలేదట, ఒక వ్యభిచారిలాగానే, ఒక వేశ్యలాగానే, ఒక దొంగలాగానే, ఒక పాపాత్మురాల్లాగానే నువ్వు చూస్తున్నావు. నువ్వు అలా కాదమ్మా, నువ్వు ప్రార్థన చేస్తున్నప్పుడు నా బిడ్డ మారుతుంది, దేవా నువ్వు మారుస్తున్నందుకు వందనాలు అని చెప్పాలమ్మా. అంటే అవునయ్యా, నేను ఎప్పుడు అలా ప్రార్థన చేయలేదయ్యా, నేను ఎప్పుడు నమ్మలేదయ్యా, ప్రార్థన చేస్తూ పోతున్నాను తప్ప నమ్మాలన్న సంగతి విశ్వసించాలని నేను అనుకోలేదు. ప్రార్థన చేస్తే మారుతారంటే ఎలా మారుతారు? మారరు. హల్లెలూయా అని చెప్పి ఎప్పుడైతే ఈ సేవకుడు నువ్వు నమ్మమ్మా, విశ్వసించమ్మా, నీ బిడ్డను దేవుడు మారుస్తాడు, చంపమని ప్రార్థన చేయమంటావా అని చెప్పి ఆ సేవకుడు అలా చెప్తే అప్పుడు ఆమె ప్రార్థన తీరు మారింది. హల్లెలూయా, హల్లెలూయా. ప్రార్థన పెదవులతో చేయడం కాదు, మనస్సు పూర్తిగా చేయాలా. ఎలా చేయాలా?
దేవుడు అదే అన్నాడు, తన్నడుగు వారికి ఎంతో నిశ్చయముగా కదా. మీరు ప్రార్థించినప్పుడు ఏం చేయాలట? పొంది ఉన్నామని నమ్మాలి. హల్లెలూయా. నమ్మినప్పుడే ఏం జరుగుద్ది మన జీవితాల్లో? అద్భుతాలు జరుగుతాయి, ఆశ్చర్యాలు జరుగుతాయి. మన దేవుడు నమ్మదగిన వాడు కదా. నమ్మదగినవాడా కదా? అబద్ధికుడా? నమ్మదగినవాడు. ఆయన నమ్మదగినవాడు కదా. అందుకోసమే ఆయన మనకి ఇచ్చింది ఏంటంటే విశ్వాసం. ఆ పరికరాన్ని, ఆ అద్భుతాన్ని మన చేతిలో పెట్టుకొని ఏం చేయాలంటే తెలుసా? ప్రార్థన చేయాలి. దేవా నువ్వు మార్చినందుకు వందనాలు. అనుకూలంగా ఉండాలా. మారనొల్ల దగ్గర మనం ఎలాగుండాలో తెలుసా? మనకు మనం చాలా తగ్గించుకోవాలా, లోబడిపోవాలా. దేవుని బిడ్డలు ఎలాగుంటారో చూపించగలగాల. హల్లెలూయా. అలా ఎప్పుడైతే ఆ తల్లి ఇంటికి వెళ్ళి ఆ బిడ్డ కొరకు ప్రార్థన చేసిందో, అలా ప్రార్థన చేసి సేవకుడు చెప్పినట్లుగా మనసు పూర్తిగా ప్రార్థన చేసి, దేవా నా బిడ్డను మార్చు, ఆమె బ్రతుకును మార్చయ్యా, మీరు మారుస్తున్నందుకు వందనాలయ్యా, నీ సాక్షిగా మీరు నిలబెడుతున్నందుకు వందనాలయ్యా అని ప్రార్థన చేసిందో లేదో 10 రోజులకి తన తల్లితో పాటు మందిరానికి వచ్చి కూర్చుందట. హల్లెలూయా, హల్లెలూయా, ప్రైజ్ the lord, హల్లెలూయా. ఈ రాత్రి మాటలు వింటున్న ప్రియ సహోదరి, ప్రియ సహోదరుడా, కొలస్సీ సంఘంతో నేను ఎందుకు ఆ మాటలు జ్ఞాపకం చేస్తున్నానంటే, సమాజమేమో అలాగుంది. ఎలాగుంది? ఈ రకమైన అలవాట్లతో ఉంది సమాజం. అంత్య దినాల్లో మనుషులు ఇలా ఉంటారని చెప్పి అది బైబుల్, అలాగే ఉన్నారు. అయితే మన జీవితాల్లో మన కుటుంబాలను, దేవుడు మనకిచ్చిన వ్యక్తులను కాపాడుకోవలసిన బాధ్యత, రక్షించుకోవలసిన బాధ్యత, విడిపించుకోవలసిన బాధ్యత ఎవరిది? మనదే. కనుకనే ఈ రాత్రి ఆన్లైన్ ప్రార్థనలో నేను జ్ఞాపకం చేసేది ఏంటంటే, మన కుటుంబాల కొరకు మనం ప్రార్థన చేయాల. రక్షణ లేని వారి కొరకు మనం ప్రార్థన చేయాల. ప్రార్థన అంటే ఎలాంటి ప్రార్థన? మరలా పెదవులతో చేసే ప్రార్థన కాదు, మనస్సు పూర్తిగా చేసే ప్రార్థన అయి ఉండాలి. ప్రభునందు ప్రియులారా, నేను చెప్పుకుంటే గొప్ప కాదు. కొన్నిసార్లు మనస్సు పెట్టి కొన్ని ప్రార్థనలు చేస్తే కొన్ని పెళ్ళిళ్ళు ఆగిపోయాయి, ఇదని చెప్తున్నాను. కొన్ని గొడవలు ఆగిపోయాయి, కొన్ని పరిస్థితులు మారిపోయాయి. దేవా ఇది చూడండి ప్రభా, ఇది ఇలాగుందయ్యా, ఇలా జరగొద్దు ప్రభా, నీ చిత్తమైతే అలా జరిగించని ప్రార్థన చేశాను. మనసు పెట్టి ప్రార్థన చేయాలి.
ఊరికనే చేయొద్దు ప్రార్థన. విశ్వసించాలా, ప్రార్థించిన దాన్ని నమ్మాలా, పొంది ఉన్నామని నమ్మాలా, చేస్తున్నందుకు వందనాలని చెప్పాలా. అప్పుడే మన జీవితాల్లో మనం గొప్ప కార్యాలు చూడగలుగుతాం. ప్రార్థన చేసుకుందాం. అందరం తల్లు వంచుదాం, కళ్ళు మూసుకుందాం, ప్రార్థన చేద్దాం. ప్రభువా నీకు వందనాలు, గొప్ప దేవానికి స్తోత్రాలు, కనికరం గల తండ్రి నీకు వందనాలు.